ఈ 2025లో జరిగిన కొన్ని దారుణమైన సంఘటనలు ఏంటో చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ 1, జనవరి 29న మహాకుంభమేళాలో జరిగిన తొక్కిసలాట. ఈ సంవత్సరం కుంభమేళా పూర్తయ్యేసరికి దాదాపు 30 మంది చనిపోగా 60 మంది వరకు ఇంజురీ అయ్యిందంట. ఈ నెంబర్ కాకుండా ఇంకా అన్అఫిషియల్గా ఇంకా ఎంతమంది చనిపోయారో తెలియదు. అయితే ఒక కుంభమేళాలోనే కాకుండా కుంభమేళా నుంచి ఇంటికి వెళ్ళడం రావడం జరిగే రైల్వే స్టేషన్లో కూడా తొక్కిసలాట జరిగి నియర్లీ 18 మంది వరకు చనిపోయారు. ఈ నెంబర్ కాకుండా ఇంకా అన్అఫిషియల్గా ఎంతమంది చనిపోయారో తెలియదు. ఇంకా పెద్ద విషయం ఏంటంటే ఈ 18 మంది ఓన్లీ ఢిల్లీ రైల్వే స్టేషన్లోనే చనిపోయారు. ఓన్లీ ఢిల్లీ కాకుండా వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు రైల్వే స్టేషన్లో ఎంతమంది చనిపోయారో ఇంకా తెలియదు. నెంబర్ 2, జూన్ 29న పూరిలో జరిగిన రథయాత్రలో జరిగిన తొక్కిసలాటలో దాదాపు ముగ్గురు వరకు చనిపోగా ఇంకా 50 మంది వరకు ఇంజరీ అయ్యిందంట. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఈ రెండు తొక్కిసలాటలు 29వ తేదీనే జరిగాయి. నెంబర్ 3, ఈ ఇన్సిడెంట్ ఆర్సీబీ ఫ్యాన్స్కి ఇంకా ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్కి ఒక నైట్ మేర్ లాంటిది. అది ఆర్సీబీ విన్ అయిన మూమెంట్. అందరూ ఆర్సీబీ విన్ అయిందని పండగ చేసుకుంటున్నప్పుడు స్టేడియంలో ఓవర్ ఎగ్జైట్మెంట్ వల్ల జరిగిన తొక్కిసలాటలో దాదాపు 11 మంది వరకు చనిపోయారు. అంతేకాకుండా 56 మంది వరకు ఇంజరీ అయ్యింది. తొక్కిసలాట జరిగిన తర్వాత ఆర్సీబీ టీం చాలా బాధపడుతూ వెంటనే రియాక్ట్ అయ్యి అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయినా కూడా జరిగిన ఇంజరీస్ ఆపలేకపోయారు. నెక్స్ట్ పార్ట్ 2 వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.